కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి మేము ప్రతి పని మేము చేయగలుగుతాం. ఆపది సంపదకు మీకు ఇల్లు కావాలన్నా, పింఛన్లు కావాలన్నా, ఏదైనా ఇప్పిస్తాం అనే దాని మీద మా సర్పంచ్ గెలిస్తే మేము ఇప్పిస్తాం అనే మేము ప్రతి ఒక్కరు నేనే సర్పంచ్ అనే ఉద్దేశంతో మీరు ప్రతి ఇంటికి పోయి మీరు ఓట్లు వేయించే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మన జిల్లా అధ్యక్షులు బచ్చనన్న గారు కోరినట్టుగా అందరూ కూడా సహకరించి మన అభ్యర్థి గాజుల శ్రీనివాస్ గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి
పద్మశాలీలు జనాభా పరంగా చూస్తే బీసీ అన్ని కులాలు, గౌడు, ముదిరాజులు అన్ని రకాలుగా చూస్తే మనం నాలుగో ప్లేస్లో ఉన్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితి, రాజకీయ పరిస్థితుల్లో బీసీలకు బాగా అవకాశాలు వస్తున్నాయి. ఈ సందర్భంగా ఇక్కడ ఈ వేదికము అలంకరించిన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు మరియు గ్రామస్తులు నేను కోరేది ఏంటంటే, మనం పద్మశాలీలము ఆ ఒక్క వెనుకబాటుతనాన్ని ముందుకు తీసుకురావడానికి మనము అందరం నడుము కట్టి ముందుగా ఓట్లు వేసి మన వాళ్ళకు, బీసీలకు, మన పద్మశాలి వాళ్ళు నిలబడ్డ కాడ కంపల్సరీ పద్మశాలీలకు కంపల్సరీ మీ అభిప్రాయ భేదాలు కానీ ఇంటి పంచాయతీలో లేకపోతే ఇంటి గోడ పంచాయతీలో లేకపోతే జిగట్టు పంచాయతీలో మీ దగ్గర ఉండొచ్చు. అందరూ ఒక దగ్గరే ఉన్నారు, కొందరికి తారతమ్యాలు ఉంటాయి. ఈ సందర్భంగా మాత్రం అవన్నీ మర్చిపోయి మన పద్మశాలి తరపున నిలబడ్డ మన సర్పంచ్ అభ్యర్థి గాజుల శ్రీనివాస్కు బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
గాజుల శ్రీనివాస్ గారిది బ్యాట్ గుర్తు. ఆ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. తర్వాత విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన నిలబడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పథకాలు మీకు అందరూ, మనం అందరూ అనుభవిస్తున్నాం, అవన్నీ అనుభవిస్తున్నాం. ఏంటి, సన్నబియ్యం కావచ్చు, కరెంటు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, తర్వాత బస్సు ఫ్రీ ఇచ్చిండు, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నారు. తర్వాత మహిళలకు ఇప్పుడు ఏ మండలంలో కూడా ఇవ్వనంత మన మహిళలకు చాలా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అదేంటంటే పావలా వడ్డీ రుణాలు ఉంటే ఇదివరకు, ఇప్పుడు ఆ పావలా వడ్డీ రుణాలు లేకుండా ఫ్రీగానే ఇస్తున్నారు, వడ్డీ లేని రుణాలను ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా భారీ మెజారిటీతోని గాజుల శ్రీనివాస్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొంత కొంత నేర్పడం జరిగింది. ఆ కొన్ని పనులు కూడా ఆయన తీసుకొచ్చిండు, ఆయనతోటి నాతో కొన్ని పనులు కూడా చేయించిండు. అదేవిధంగా నేను ఇంకొంచెం పనులు చేయాలనే ఆలోచనతో నేను ఆయన ఒక విధానంతో నేను ముందుకు జరగడం జరిగింది. ఈరోజు నాకు తెలియదు ఇట్లా మన పెద్దలు వచ్చి మాట్లాడతారని కూడా తెలియదు, మన పద్మశాలి సంఘం నుంచి ఇట్లా వస్తారని కూడా నాకు తెలియదు. ఈరోజు రావడానికి కారణం ఏంటంటే మన రాజేంద్ర గారు నాకు ఏదో నాకు ఎక్కడి నుంచి వచ్చి ఫోన్ చేసిండు. నాకు అంతవరకు కూడా వీళ్ళు అనేది నాకు తెలియదు. ఇప్పుడు అన్నవారు నాకు ఇంత తీసుకొచ్చి మన పద్మశాలకి ఇట్లున్నది ఇది అని అన్న చెప్పడం వల్ల ఈరోజు నేను ఈ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. మళ్ళీ మా సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు ఆయనదే నా కృషి అంతా ఆయనదే. ఆయన నేను ఉన్నా నీ వెనక, నీకేం కాదు నేను అంటూ నా వెనక ఇంటూ ఉంటూ ప్రత్యేకంగా ఏ విషయమైనా కానీ నీ వెనక ఉంటా, నువ్వు వెనక పోవద్దు, నీ దగ్గర ధైర్యం ఉన్నది, మాట్లాడగలుగుతావు, నువ్వు అన్ని విధాలుగా నువ్వు చేయగలుగుతావు, నీ దగ్గర అన్ని దాంట్లో నువ్వు ముందున్నావు, నేను చూసుకుంటూ వచ్చిన నీ అనుభవం, నా అనుభవంలో నువ్వు చూసినావు, నువ్వు ప్రతి ఒక్క దానికి ముందు ఉండగలుగుతావు, నువ్వు ఉండాలని నాకు బాగా ప్రోత్సహించాడు. ఆయనకు ధన్యవాదాలు చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం.
అందరూ తప్పకుండా ఓటు వేయాలి. నాకు.
మీరు అందరూ బ్యాట్ గుర్తు మాత్రం మర్చిపోకుండా ఓటు వేసి, ఇందాక మన అన్నగారు చెప్పిండ్రు, ఒక్కొక్క నువ్వు పోయి ఒక్కొక్క నలుగురికి ఐదుగురు చెప్పాలన్నట్టు చెప్పిండ్రు.
ఓటు బ్యాట్ గుర్తు.
దాన్ని మాత్రం మర్చిపోకుండా.